మన మాస్ హీరో బాలుగారు వాళ్ళ నాన్నమ్మ కళ్ళు కప్పెట్టి ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే నాన్నమ్మ పట్టుకొని ఎక్కడికి రా వెళ్ళేది, రాత్రికి శాంతి ముహూర్తం పెట్టుకొని ఇప్పుడు బలాదూర్ తిరగడానికి వెళ్తున్నావా అంటూ లాక్కొస్తుంది. అయితే మీనాని మేనేజ్ చేసి మీనాని ఒప్పించి బయటికి వెళ్ళిపోదాం అనుకుంటాడు. మీనా దగ్గరికి వెళ్ళి ఆపేసి క్యూట్గా, ఎంత క్యూట్నెస్ అంటే, మీనా ప్లీజ్ మీనా, నేను బయటికి వెళ్ళొస్తాను, సాయంత్రం 6 గంటకంతా వచ్చేస్తాను మీనా, నువ్వైనా చెప్పవా, అంతకుముందు అయితే మా నాన్నమ్మ నాకు అసలు ఎదురు చెప్పేదే కాదు, ఇప్పుడు నీ మాట తప్ప ఎవరి మాట వినడం లేదంటే క్యూట్ క్యూట్గా మాట్లాడుతూ ఉంటే మీనా చాలా మురిసిపోతుంది, బాలునే చూస్తూ ఉండిపోతుంది. అంత క్యూట్గా ముద్దు ముద్దుగా మాటలు చెప్తాడు మీనాతో. అయితే మీనా ఇంకా బాలు అలా మాట్లాడేసరికి సర్లే అమ్మమ్మ వెళ్ళనివ్వలే, సాయంత్రంకి వచ్చేస్తాడులే అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక బాలు ఉండి చూసావా నా ముద్దుల పిల్లంకి నేనంటే ఎంత ఇష్టమో నన్ను అర్థం చేసుకుంది అనుకుంటూ సరే నేను వెళ్ళొస్తాను అని అయితే చెప్తూ ఉంటాడు. అయితే సాయంత్రం 6 గంటకంతా రాలేదు అంటే అప్పుడు చెప్తాను రా అని అయితే అంటూ ఉంటే, పోవే ముసలి నువ్వేంది పర్మిషన్ ఇచ్చేది, మా ఆవిడ నాకు పర్మిషన్ ఇచ్చింది నేను వెళ్తున్నాను అన్నట్టు చెప్తూ వెళ్తూ ఉంటాడనమాట. ఇక వాళ్ళిద్దరిని చూసిన సుశీల గారు అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. చూసావమ్మా మీనా, వాడు నీ దగ్గర ఎంత చిన్నపిల్లలా మారిపోయాడో, వాడు ఒక్కసారి ప్రేమిస్తే చాలు ఆ ప్రేమని వాడు మర్చిపోడు, గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు, అంతేనమ్మా వాడి ప్రేమ అని అయితే చెప్తూ ఉంటే మీనా కూడా చాలా మురిసిపోతూ ఉంటుంది బాలు గురించి అలా మాట్లాడుతూ ఉంటే. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ బాలు యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్, ఎంత న్యాచురల్గా రియల్గా ఉంటుందో చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది ఎపిసోడ్ మొత్తం. బాలుని, బాలు మాటల్ని, తన డైలాగ్ డెలివరీ టైమింగ్ కానీ మొత్తం.